Hi friends, good evening, welcome to Gunti Nagaraj. ఈరోజు మా ఇంట్లో ఏం జరుగుతుంది చెప్పండి. అలా ఏం జరుగుతుంది
జీడి మామిడికాయ పచ్చడి పెడతాం. జీడి మామిడికాయ పచ్చడి
అంటే
అంటే అసలు మామిడికాయ పచ్చడి కాదు, చిన్న చిన్న జీడి అంటే
ఎవడన్నా అసలు మామిడికాయ పచ్చడి, జీడి మామిడికాయ పచ్చడిని పెడతారు కదా ఎవడన్నా?
ఎన్నున్నాయి, రెండు కేజీలు ముక్కలు అయితే ఏమో.
మీరు ఈ పల్లెటూరులో మన గ్రామంలో ఏ విధంగా పెట్టుకుంటారు? సింపుల్ ఒక ఒక మాటలో చెప్పు.
ఇగో ఫస్ట్ కాయలు వేసుకొచ్చి బొడ్డలు కోసి నీళ్ళలో వేసి చూడ్చి ఇట్లా కట్ చేసుకొని, ఫస్ట్ కాయలు వేసుకొచ్చి అవి మూతులు కోసి నీళ్ళల్లో మంచి కడిగి తూడ్చి ఇట్లా ముక్కలు కోసి ఈ జీడి తీసేసి చిన్న చిన్న కట్ చేసి ఎల్లిపాయలు మెంతులు మెంతులు వేయించి ఎల్లిపాయలు దంచి ఎల్లిపాయల ముద్ద, కారం, ఉప్పు, నూనె అన్నేసి.
ఏంటి ముద్ద, ఏ ఉప్పు,
అంటే ఇది సంవత్సరానికి ఉండే పచ్చడి కాదు కాబట్టి మామూలుగా ఇంట్లో ఉన్నది ఉప్పు వేసి వేసుకోవచ్చు.
ఏ నూనె?
ఫ్రీడమ్ పామ్ ఆయిల్ అసలు అసలు మంచి పచ్చడి వన్ ఇయర్ ఉండే పచ్చడి అయితే శనగ నూనె. ఈ జీడి పచ్చడి కాబట్టి ఇంట్లో ఉంటే ఏది ఉంటే అదే. అంటే పామ్ ఆయిల్ అయితే బాగోదు, ఫ్రీడమ్ కానీ సన్ఫ్లవర్ కానీ బాగానే ఉంటుంది.
తర్వాత
పోసి కలపడం తింటమే అన్నయ్య.
అంతేనా? మూడు రాగాలు రెండు రాగాలు ఉంటుంది కదా.
ఆ ఇదేమన్నా జాడీలు జాడీలు పెడుతున్నావా? మళ్ళీ ఉప్పు కలపడానికి నూనె కలపడానికి అంత అవసరం ఏం లేదు.
ఇప్పుడు
వన్ ఇయర్ ఉండే పచ్చడి అయితే ఏమైనా ఉప్పు తక్కువ అయితే మా కాడ తాలింపే పెడతారు.
మరి కొంతమంది తాలింపు పెడతారు మీ కాడ, మరి ఇక్కడ ఎందుకు పెట్టట్లేదు?
తాలింపు పెడితే నలుపు వచ్చింది తర్వాతకి.
చాలా మంది సిటీలో తాలింపు పెడతారు కదా.
అది స్టార్టింగ్ లోనే బాగుంటది, అది స్టార్టింగ్ లో బాగుంటది. ఇదైతేనేమో మొత్తం ఇప్పుడు ఎట్లా పెట్టినా అట్టే ఉంటది, కలర్ చేంజ్ కాదు, తాలింపు పెట్టకుండా ఉంటాయి. మా కాడ తాలింపు పెట్టిన పచ్చడి ఫస్ట్ లో బాగుంటది.
ఇప్పుడు నువ్వు అంతకుముందు నీకు ఇక్కడ రాకముందు ఈ పచ్చడి తాగుతావు,
నాకు అదే అలవాటు, అదే అలవాటు.
అప్పుడు నువ్వు ఈ పచ్చడి చూసి ఏమనుకున్నావు?
వీళ్ళు ఇట్లా పెడుతున్నారు, తాలింపు లేకుండా నూనె వేడి చేయకుండా మిరపకాయలు వేయకుండా జీలకర్ర ఆవాలు వేయకుండా పెడుతున్నారు, ఇది ఇట్లా కూడా పెడతారా మనకు వచ్చి అనుకున్నా. ఇక్కడికి వచ్చాక ఇట్లా అలవాటు అయిపోయింది.
ఇప్పుడు అనిపిస్తుంది
ఈ ఇట్లా పెడతా ఆడకూడదు నేను మా ఇంటికాడ,
అట్ట కాదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు
ఇట్లే బాగుంది అన్నారు వాళ్ళు.
అన్నారా?
నేను ఇట్లే పెడతాను పెదనాన్నలకి మా అమ్మ వాళ్ళకి ఇట్లా పోతే ఆ టయానికి.
అది అది బాగుందా?
అంటే స్టార్టింగ్ లో బాగుంటది, మధ్యలో ఎండింగ్ వస్తే బాగోదు, నలుపు వచ్చింది పచ్చడి.
స్టార్టింగ్ ఇది బాగుంటుంది, అది బాగుంటుందా?
అది బాగుంటది, మస్తు ఉంటది అది వాసన.
అవునా? అవునా?
వేడి చేస్తారు నూనె, వేడి చేసి లైట్ మిరపకాయలు కొన్ని ఆవాలు జీలకర్ర వేసి పెడతారు అనమాట. బాగుంటుంది. స్టార్టింగ్ వరకే బాగుంటది, ఎండింగ్ దాకా బాగోదు.
ఇది ఎంతకాలం ఉంటుంది? సంవత్సరం ఉంటుంది.
ఇదా ఇప్పుడు ఉండదులే బాబా, ఇంకొక నెల అయితే కాయలు పెద్దగా అయితే మంచిగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు గాలికాయలు అంటారు వీటిని, గాలికాయలు.
ఓకే. గాలికాయలు.
ఇవి
ఫ్రెండ్స్, ఈ ముక్కల కారం ఉప్పు అద్దుకొని తింటే ఉంటది కదా.
బొమ్మరెంత?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో ఇది.